అఘోరి పెళ్లి చేసుకోవడం వల్ల మీరు ఏమంటారు?
అఘోరికి శ్రీవర్షినికి పెళ్ళైంది. నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరిది కులాలు వేరవచ్చు, మతాలు వేరవచ్చు, ప్రాంతాలు వేరవచ్చు, భాషలు కూడా వేరు అయ్యి ఉండొచ్చామో, జెండర్ కూడా వేరు అయ్యి ఉండొచ్చు.
జెండర్
సిగ్గు లేదా నీకు ఆ మాట చెప్పడానికి?
ఒక్క మాట చెప్పేది నాకు, నేను చెప్పేది, ప్రేమించుకున్న వాళ్ళని ఆపే హక్కు ఎవరికి లేదు ఇక్కడ.
నువ్వు నువ్వుండు ఉండు నీ
అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఎట్లా?
ఏ చట్టంలో ఉంది?
రెండు వేల ఇరవై మూడులో
ఏ ధర్మంలో ఉంది?
అఘోరి ఉండు అఘోరి నువ్వు ఒకటే సెల్లో ఉంటారు ఇలా మాట్లాడితే.
గుజరాత్ స్టేట్ లో. ఎందుకు ఆ పక్క ఒక మాట అక్క గొడవ వద్దక్క.
ఏం సపోర్ట్ చేస్తున్నావు నువ్వు? నువ్వు ఏం తప్పది? ఏంది గొడవ?
వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు.
నువ్వు మూసుకో, నువ్వు మూసుకొని మాట్లాడు.
గొడవ వద్దంట ఆడికి.
అఘోరి పెళ్లి చేసుకోవచ్చు అంటే సపోర్ట్ చేస్తున్నాడా? ఇంతమంది ఇంతమంది ఆయన వైపు విరుద్ధంగా మాట్లాడుతుంటే నువ్వు చేసుకోవచ్చు అని ఎలా అంటున్నావు నువ్వు చెప్పు.
ఒక మాట ఒక మాట అక్క, కానీ అఘోరిని శ్రీభూషణ్ అనే అమ్మాయి ప్రేమిస్తుంది.
ఇంకో అమ్మాయి వచ్చింది, రాధిక అనే అమ్మాయి ఎంటర్ అయిందయ్యా.
అమ్మాయికి రాధికక్క వచ్చేసింది ఈ మధ్యలో.
మొదటి భార్య
ఈ రాధిక ఎవర్రా మధ్యలో?
మొదటి భార్య అఘోరి
రాధికక్క సరే,
ఫస్ట్ వైఫ్.
మొదటి భార్య
మొదటి భార్య.
మొదటి భార్య వచ్చింది, ఆమెకి డివోర్స్ డైవోర్స్ ఇచ్చేసింది ఆల్రెడీ.
నీకు చెప్పిందా? నీకు చెప్పిందా డైవర్స్ అని?
విడిపోయారు కదా ఆల్రెడీ.
ఎప్పుడు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు?
అఘోరీలు పెళ్లి చేసుకోవడం ఏడన్నా ఉందా అసలు?
ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడు.
సరే అయ్యింది ఏది అయ్యింది, పెళ్లి చేసుకున్నారు. దీనికి చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. వాళ్ళందరూ మాట్లాడతారు. వీళ్ళందరి బాధలు ఒకటే.
మరి నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు తమ్ముడు?
ఒక మాట ఒక మాట
ఉండు, ఒక నువ్వేం మాట్లాడాలి? లేదు అమ్మాయి చెప్ప ఎల్లమ్మ తల్లిదండ్రులను కన్ కళ్ళ ఇదేంటి కన్నీళ్లు పెట్టించకూడదు వర్షిని అమ్మ, నువ్వు నాకు చెల్లెల్లాంటి దానివే, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని చెప్తారా?
అఘోరి మ్యాటర్ తీసుకో.
నీ చెల్లెలు కాదా?
చెల్లిలా ఉండక చాలు కదా.
చెల్లెలను మూసుకో, చెల్లెలు
లవ్ చేస్తున్నాడు, లవ్
కాదు
చెల్లెలు.
చేస్తుండు, లవ్ చేస్తున్నావు నువ్వు.
కాదు, నాకు చెల్లెళ్ళు ఎవరు లేరు, మీకు దండం పెడతా.
సరే అక్క అక్క మరేంటి?
అక్క కూడా కాదు,
సరే పిన్నా,
అమ్మాయి.
ఫ్రెండ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అనుకో, ఫ్రెండ్ అనుకో.
సరే పిన్నా. ఎప్పుడు కలిసి ఎప్పుడు కలిసి మాట్లాడు?
నాకు డౌట్ వస్తుంది, ఎందుకంటే ఫ్రెండ్ అంటున్నాడు కాబట్టి, ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి కొంపదీసి నువ్వు కూడా అఘోరికి సపోర్ట్ చేస్తున్నావా?
గర్ల్ ఫ్రెండా? అంటే బాధితుని నువ్వు కూడా ఉన్నావు అన్నట్టు. నీ హస్తం కూడా ఉండే ఉంటది. నాకు అదే కొడుతుంది.
సపోర్ట్ ఏమైనా కానీ ఏంటంటే వాళ్ళైతే ప్రేమించుకున్నారు. అమ్మాయికి ట్వంటీ స్టాప్, అమ్మాయికి ట్వంటీ టూ ఇయర్స్ దాటి, అమ్మాయి ఇంజనీరింగ్ బీటెక్ సెకండ్ ఇయర్.
అంటే నువ్వు కూడా ప్రేమించాను అన్నట్టే కదా.
ఆ అమ్మాయికి అర్థం అవుతుంది అంతా. అమ్మాయి అమ్మాయి అంటుంది ఏమని,
అసలు అఘోరి ట్రాన్స్జెండర్ కదా,
ట్రాన్స్జెండర్ అయినా కూడా ప్రేమిస్తున్నా అంటుంది కదా
అవును,
అరే అరే
అమ్మాయి.
మరి పెళ్లి
మాకు
బాబు ఒక్క నిమిషము
అంటే అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు మనం చూసినప్పుడల్లా.
మాకు శారీరక సంబంధాలు వద్దు, మానసిక సంబంధం కావాలి.
చాలా మంది ఏమంటారు, తుపాకీ లేనోనికి లపాకి అవసరమా?
అంత లేదులే అయ్యా తమ్ముడు, అంత లేదు సీన్ అక్కడ, వేరే వచ్చింది మ్యాటరు.
అది కరెక్టే. ఏంది ఏమొచ్చిందక్క?
నువ్వు దేవుడు కో దేవుడి కోసము సమాజ సేవ కోసం మేము పాటు పడతామన్న వాళ్ళు పెళ్లిళ్ళు ఎట్లా చేసుకుంటారు?
తమ్ముడు.
ఒక మాట ఒక మాట, దేవుడి కోసం సమాజం కోసం పాటలు పడే వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, తప్పే ఉంది.
మా ఏంది
చేసుకుంటే తప్పే ఉంది, ఒక పెళ్ళే కదా.
అరే అది అగారు అఘోరి అఘోరి పెళ్లి చేసుకోవచ్చా?
సరే ఒకవేళ అయితే కూడా చేసుకుంటే ఏముంది, మారింది
చేసుకోకూడదు, ఫస్ట్ పాయింట్ చేసుకోవద్దు.
అఘోరి పెళ్లి చేసుకోవచ్చా?
టెక్నాలజీ, మారింది ట్రెండ్ మారింది,
ఏ మూసుకో,
ట్రెండ్ అఘోరి ట్రెండ్ మార్చడానికి
వ్యవస్థ మారాలి.
మూసుకో, నువ్వు నువ్వు మూసుకో, నువ్వు మూసుకోనుండు.
ట్రెండ్ మార్చడానికి మీ
రేపొద్దున చిప్పకూడే నీకు అఘోరికి చిప్పకూడే తినాలి. నువ్వు జైల్లో కూర్చుని ఆగు తమ్ముడు, నువ్వు మాట్లాడకు అనింది.
మళ్ళీ వర్షిని పిల్లల్ని కూడా కంటాం మేము అని చెప్పాను.
అనింది నిన్న నిన్న వచ్చింది.
అవునమ్మా అంటది. అసలు మీది ఏంది కాదు మధ్యలో. వాళ్ళ తల్లిదండ్రులు గమ్మునే ఉండరు, వీళ్ళ తల్లిదండ్రులు గమ్మునే ఉండరు.
ఎక్కడ గమ్మున ఉన్నారు?
ఆ పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, కేసు పెట్టారుగా,
ఎక్కడ గమ్మున ఉన్నారు?
ఆల్రెడీ పెట్టారులే, ఆగు,
కంప్లైంట్లు ఇచ్చారు, అక్కడ వచ్చేసేసి పెద్దలొల్లి
పెట్టారు కదా. ఒక నిమిషం,
పెట్టారు, ఆగు.
అరుగుతుంది.
పోలీసు వాళ్ళు ఉండరు, వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ మాట్లాడుతుంది.
హలో బ్రదర్, చెప్పేది విను ఫస్ట్. అఘోరి చేయడం నువ్వు చెప్పడం ఒకలాగానే ఉంది, అక్కడ ఒక వ్యవస్థ దెబ్బతీస్తుంది. అఘోరి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని దెబ్బతీస్తుంది.
అవును, ఆ
సరే, సనాతన ధర్మం హిందూ ధర్మంలో అందరూ కరెక్ట్గా ఉన్నారా?
ఆమె మేజర్, మైనర్ కూడా కాదు.
అందరూ ఉన్నారా చెప్పండి?
అది వేరు, అది వేరు, ఇది వేరు.
చెప్పినోడిగా చేసింది. ఆ
నువ్వు మారువేషం వేసుకొని వచ్చి
కానీ ఇదంతా ఏంటంటే కలికాలం
ఆ
ఆ నేను నేను పన్నెండు జ్యోతిర్లింగాలు తిరిగి నేను శక్తులు సంపాదించి మేము వస్తాము,
కలికాలం తొందరగానే ముగిసిపోయేటట్టుందేమో అనిపిస్తుంది ఇలాంటి దారుణాలు చూస్తే. కాదా?
ఆ ఆ
మేము పీకుతాము, మేము ఆడపిల్లలు ఆడపిల్లలు దౌర్జన్యాలు జరిగేది మేము ఆపుతామని ఆ పిల్ల నింది.
అఘోరి నగ్నంగా
అదే చేస్తుంది కదా ఇప్పుడు.
తీవ్రమైన మెసేజ్ ఇస్తుంది.
అఘోరి మీకు ఏ పూజ చేశారు, మీకు ఎన్ని డబ్బులు ఇచ్చారు, అఘోరికి
అఘోరి నగ్నంగా తిరగొచ్చా?
నాకు ఏ అఘోరి నాకు పూజలు చేయాల, నాకేం డబ్బులు ఇలా,
సపోర్టింగ్ గా మాట్లాడుతున్నారు?
మీకు ఇంకో విషయం తెలుసా?
నాకెవరు
అఘోరి దగ్గరికి వెళ్ళి సైలెంట్ గా నా వైపు మాట్లాడు, నువ్వు ఒక్కడివే తమ్ముడు ఉన్నాడని చెప్పి చెప్పినందుకే మాట్లాడుతున్నాడు.
వంద కోట్లు తీసుకొని వచ్చాడంట.
ఇది ఆ అఘోరి ఎవరో నాకు తెలీదు,
నీకు డబ్బులు ఎంత ఇచ్చింది? డబ్బులు ఎంత ఇచ్చింది? డబ్బులు ఎంత ఇచ్చింది నీకు అఘోరి?
ఇదిగో తెలియదంటమ్మా,
ఆమె ఎక్కడ ఉంటుందో నాకు తెలీదు.
తెలియనప్పుడు ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
వీడియోలు చూసా, అమ్మాయిలు ఆ అఘోరి అమ్మాయి అఘోరి ప్రేమించుకున్నారు. ఆ అమ్మాయి పదే పదే ఏడుస్తుంది, నన్నేం అనకుండా నేను మనసు చేస్తానని.
అంటే నువ్వు కూడా అఘోరిగా మారుదాం అనుకున్నా.
ఆ అమ్మాయి ఇష్టం, అవునే మారతా, నీకేంది మధ్యలో, నేను పోతానయా, నేను సస్తా రోడ్డు మీద, నీకెందుకు అది మధ్యలో అసలు?
అంటే వర్షిలాంటి దొరకాలి కదా.
రేపు పొద్దున రేపు పొద్దున
అంటే నువ్వు కూడా అఘోరి అయ్యి రేపు ఇదే పరిస్థితి
మరో
అవుతా,
చేస్తావా?
నువ్వు కూడా
మరో వర్షిని కాకూడదని.
నీకేంది మధ్యలో?
నువ్వు కూడా చిప్పకూడు తినడానికి రెడీగా ఉండు, తిను.
సరే తింటా, నీకేంది కదా మధ్యలో?
ఇంకోటి, మా జోలికి వస్తే మేము ప్రాణత్యాగం చేస్తాము. దీని గురించి ఏం మాట్లాడతావు?
సరే ఇప్పుడు ఇన్ని మాట్లాడినారు అందరూ, మరి మీరంతా కులం మతం అని లేకుండా మీరంతా
చెప్తూనే ఉన్నా నేను, నేను క్లియర్గా చెప్తానే ఉన్నా.
ఆ పక్కన వాళ్ళు మాట్లాడుతుంటే వినేసిన
సమానంగా ఉంటున్నారు. ఒక్కరన్నా ఉన్నారు చెప్పండి?
ఉంటున్నాం.
ఎక్కడ ఉన్నారు?
ఉంటున్నారు, ఉన్నారు, అందరూ
ఎవడున్నాడు?
ఎవరు లేరు, ఎవరు లేకుండా మీకు
ఫ్రేమ్ లో ఉండే వాళ్ళని ఎలా
అందరు ఉన్నారు.
మరి
కనిపించారు.
దింపాలనేదే జనాల టార్గెట్.
కార్డుల్లో దేనికి పెట్టేవది?
ఏంటంటే
క్యాస్టులు మతాలు దేనికి పెట్టి తీసేయని ఒకటే జీ అందరు జీ.
తీసేస్తారులే.
ఎవరు మేము పెట్టలేదు కదా,
నువ్వు దాని గురించి మాట్లాడు, దీని గురించి మాట్లాడకు.
నువ్వు ఏంది పెట్టలేదు, నువ్వు దీని గురించి మాట్లాడాలంటే మనం అంతా ఒకటే అన్నావే.
ముందు అఘోరికి సపోర్ట్ అంటే మీరు డైవర్షన్ చేస్తున్నారా అఘోరికి సపోర్ట్ చేస్తూ?
ఆపేయి, ఆపేయండి చాలు.
ఏ మాట్లాడు మూసుకొని.
ఎంతసేపు ఉండక మరి అఘోరి తప్పు అయితే మరి ఇన్ని మాట్లాడుతున్నావే.
ఏంది కాదు తమ్ముడు, ఉండు ఉండు.
బయట లోకంలో ఏంది పేర్లు?
నీ చెల్లెలు లేరు, అక్క చెల్లెలు.
మనిషికి ఒక పేరు. అక్క నాకైనా అక్క చెల్లి ఉంటే నేను ఒకటే మాట చెప్తా, ఏమని చెప్పిన సేపు చెప్పిన సేపు చెప్తావు అంతే. వింటే విను, లేకపోతే పో, నీ కర్మ నువ్వు గారిపో అంటావు.
ఇదిగోండి చూడండి, ఇప్పుడు అఘోరి డబ్బులు ఇచ్చారు.
ఎడితే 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 చెప్తా, ఎడితే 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 చూసావు, ఇదంతా ఏంది? ఇదంతా ఫేక్. ఇది చూడు, ఆ సూట్ కేసు నాకు ఇచ్చి ఇది పెడతా నేను ఇక్కడే చేస్తా.
నా గురించి మాట్లాడ. అవును, నా గురించి
ఇది ఇప్పుడు దీంట్లో చేస్తా.
అబద్ధాలు చెప్తున్నారు.
దీంట్లో కానీ డబ్బులు ఉంటే నేను నిజంగానే అఘోరి పక్కనే ఉన్నట్టు. ఒకవేళ దీంట్లో కానీ డబ్బులు లేకపోతే నేను చెప్పింది నిజమైనట్టే.
ఆ డబ్బులతో అక్కడ ఏదో వస్తువు కొనుక్కున్నారు.
తీయమంటావా?
ఇది నా ముఖానికి తగులుతుంది.
దీన్ని తీయమంటావా? ఇప్పుడు దీని ఇప్పుడు తీయమంటా చెప్పు, చేస్తా. ఏడా చేస్తా దీన్ని?
అంటే
అయితే
తీయమంటావా? దీన్ని తీసానంటే మీ
తీయని అంటు,
నువ్వు చిప్పకూడు తినడానికి రెడీ ఇప్పుడు.
నిజాలు బయ బయటకు వస్తాయి.
అది తీస్తా అంటున్నావు అంటే ఆ డబ్బులు ఎక్కడో దాచావు.
ఏంటిది? కానండి, ఈమె తెచ్చి ఈమె ఈమె మేకప్ కిట్ నాకు ఇచ్చి డబ్బులు అంటది ఈమె.
అంతే.
ఇది ఇది అబద్ధం అంటే.
మేకప్ కిట్ దా బాక్స్, అది మేకప్ కిట్ దా బాక్స్.
నిజం మాట్లాడితే అంత కోపం వస్తుంది, నిజం మాట్లాడితే ఏడుపు వస్తుంది.
బాక్స్ ఒకసారి ఓపెన్ చేయి.
నేను నిజం మాట్లాడితే నేను అంటే మీ అంత కోపం.
గొంతు ఎందుకు చించుకుంటావు కానీ అది మేకప్ కిట్ ఏమో ఒకసారి ఓపెన్ చేయి.
నేను చూడ ప్రతి ఒక్కరికి ఉంది. ఆపేయండి చాలు. కానీ మేకప్ కిట్ తెచ్చి డబ్బులు అని చెప్తావా? ఏ నీకు మాత్రం సమాజంలో రెస్పెక్ట్ లేదా? నీకు మాత్రం బాధ్యత లేదా?
ఈడిగా పిచ్చొచ్చినట్టుంది.
మీరు ఒక్కరైనా సరే అడుగు అడుగు చూద్దాం.
అరే జగన్ బూడిండా పప్పు బూడిండా నీ ఒంట్లోకి?
నీకుందా బాధ్యత?
నేను ఎవరిని?
నీకుందా?
మీ బిడ్డని, నేను మీ వాడిని,
ఓలే నీ బిడ్డ అంటాడు.
అఘోరి బిడ్డ, అఘోరి బిడ్డ.
నేను మీ బిడ్డని, అఖండాని.
అగోరి బిడ్డవా?
అమ్మో
ఇంకా సార్లు ఎక్కువైంది, అంత ఓవరాక్షన్ చేస్తున్నావు.
ఆపయ్యా, ఆపు.
అగోరి లక్ష ఇచ్చిందా?
ఇదే కానా ఇదే ఓవర్ సినిమా హీరో చేస్తే నువ్వు ఓకే అంటావుగా అంటే రండి చెప్తా.
లక్ష ఇచ్చిందా? లక్ష ఇచ్చిందా?
ఓకే చెప్తా రండి. ఒక మాట ఒక మాట అంటే అంటే రా చెప్తా
ఆంటీ రాదు, ఆంటీ రాదు,
వస్తలే.
రండి.
ఆంటీ రాదు.
చూసారు కదా ఎన్ని
సాక్షి అయిపోయింది ఇక.
లక్ష తీసుకున్నావా? రెండు లక్షలా?
యాక్టింగ్లు, ఇదంతా ఏంటంటే
లక్షనా రెండు లక్షలా?
ఏంటి ఇంటర్వ్యూ చేసేటప్పుడు
మనుషులందరూ
ఎంత ఇచ్చాడు
కూడా యాక్టింగ్ చేస్తాను.
అందరూ అందరూ సమానంగా అంటారు.
తమ్ముడు?
కానీ నిజ జీవితంలో రియాలిటీ ఇప్పుడు ఈ ఎక్క ఉంది సరే, మన ఎక్క కాబట్టి ఏదో మా శరీరం కాబట్టి లక్కీ అని కాబట్టి వీళ్ళందరూ ఏమంటారు, అటు బాణీలే మనోడిలే మన ఇంట్లో పిల్లల్ని కూడా ఇద్దామని అనుకుని మాట్లాడతారు వీళ్ళు.
మరి ఎందుకు ఆమెను సపోర్ట్ చేస్తున్నావు? ఇంత కాడామేనావా? ఏంది అగోరికా?
ఎవరికి ఎవరికి మూసుకో నోరు.
అగోరిని నిన్ను చెప్పుతా కొడతారు.
నిన్ను ఈ పాటికి కేసు పెట్టి బుక్ చేసి ఆ అఘోరి కంటే ముందు నిన్ను జైల్లో పెట్టిస్తా.
ఆ పనుగమల్ల నా కొడుకు ఆడపిల్లల్ని ఇస్తారా?
ఫస్ట్ నేను మాట్లాడేది అర్థమవుతుంది ఎవరికైనా.
ఏంది అర్థమైంది?
వాడు బురద గుంటల్లో బొల్లుకుంటా ఆడ ఒక అగోరి ఎప్పుడు ఆ పో లిప్టీ పూసుకుంటది అగోరి.
అదే అదే ఛీ గలీజ్గా. ఇంకోటి ఏమన్నాడు తెలుసా?
మాట్లాడు
నేను అఘోరి వేషం వేసుకొని వచ్చి నేను వశం చేస్తాను ఆడపిల్లల్ని అన్నాడు మొన్న.
మాట్లాడు చేయవచ్చు.
నువ్వా?
ఒక అన్నాడు
అగో
నిన్ను పక్క ఎవడొకడు కొడతారు రే.
అన్నాడు
తమ్ముడు తమ్ముడు
ప్రతి ఒక్కడు మాట్లాడడం,
ఇక్కడే ఇక్కడే
తమ్ముడు
బిగ్ బాస్కి పోతా, సినిమా యాక్టర్ అవుతా, మా లక్కీ ఆంటీ లాగా హీరోయిన్ అవ్వాలని ప్రతి ఒక్కరు ఉంటది.
వేసేస్తా నిన్ను.
కానీ
ఇంకా ఎవడు ఎవడు దొరక్క మళ్ళీ లక్కే అంటే కడివినవా?
ఆమె కదా నాకు ఉండేది, నాకు ఎవరున్నారు ఇంకా ఆమెకి నేను నాకు
అంతే.
తమ్ముడు తమ్ముడు నిన్న వచ్చేసేసి అఘోరికి ఒక ఆమె వచ్చి లిప్స్టిక్ గిఫ్ట్ గా ఇచ్చిందంట.
ఆసక. ఏమన్నాయ్యా?
అది నువ్వే ఇచ్చావా లేకపోతే వేరే వాళ్ళు ఇచ్చారా?
ఎవరి చేత ఇప్పించావా?
చెప్పలేము చెప్పలేము, ఇచ్చే ఉంటాడు.
లేదు డబ్బు లేక డబ్బు లేక నిజంగా
రెండు లక్షలు ఇచ్చింది కదా, అందులో ఒక వంద రూపాయలేగా లిప్టిక్.
నేను ఇచ్చాను డబ్బులు మొన్న, ఆ డబ్బులతో తీసుకుపోయి ఇచ్చిండు.
లేదక్క, దాపెట్టుకున్నాను మించిన డబ్బులు. ఆ వంద రూపాయలతో ఒక పూట భోంచేసా భోంచేసా భోంచేసా
అబద్ధం చెప్పొద్దు. పర్సులో పెట్టించిన డబ్బులు వాడలేదుగా.
దాపెట్టుకున్నా. దాపెట్టు
కారులో భోజనం చేసావా లేకపోతే బయట భోజనం చేసావా?
బయట బియ్యం కొని వండుకొని తిన్నా చాలా అక్క హ్యాపీ కదా. ఏం కావాలా నీకు చెప్పా? ఇదంతా కూడా ఏంటంటే
అగోరికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అది చెప్పు, సోది నాకొద్దు.
సరే రండి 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 ఒక మాట అండి ఒక మాట.
నమస్కారం చాలే, సభకు నమస్కారం. ఇంకా ఆపండి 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 సభకు నమస్కారం.
ఇదంతా కూడా లక్కీ ఆంటీ ఆమె దగ్గర నేర్చుకున్న నటన ఇదంతా యాక్టింగ్
లక్కీ అంటే మధ్యలోకి ఎందుకు వచ్చింది? అగోరికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అది చెప్పు.
కాదు, మధ్యలో నా దగ్గర నేర్చుకున్నట్టు అంటారు అయ్యా.
యాక్టింగ్ అంటే
చూసారా ఫ్రెండ్స్, అఘోరి లాగా మారాలనుకుంటున్నా మా కర్రోడు.
అవునవును అవును అవునవును.
మా.